నమస్కారం. చుక్క వనిత మహేందర్ గారు, మాది గ్రామం కొగిల్వాయి. నేను ఇక్కడ బీజేపీ పార్టీని బలపరిచిన క్యాండిడేట్ను చుక్క వనిత. నేను సర్పంచ్గా నిలబడ్డాను. కత్తెర గుర్తొచ్చింది నాకు. నాది ఏంటంటే ప్రజల సేవ, ప్రజలకు సేవ చేయాలనే ఆశ. గ్రామంలో ఇప్పుడు విలేజ్లో తిరుగుతున్నాం కదా సార్, అసలు రోడ్డు సరిగా లేదు. మాకు మీరు చేసే సహకారం ఒక్కటి ఏంటిదంటే మాకు రోడ్డు మెయిన్, సైడ్ కాలువలు అదొకటి అదొకటి చెప్పిర్రు మాకు. సరే మీరు ముందుకు వచ్చిండ్రు, మీ పార్టీ తరఫున మీరు ముందుకు వచ్చిండ్రు కదండి, ఖచ్చితంగా మాకు రోడ్డు వేయాలి, సైడ్ కాలువలు తీయాలి. ప్లస్ మళ్ళీ ఒకటి ఏంటంటే వీధి లైట్లు ఒకటి, అది వచ్చేసి ఫస్ట్ మెయిన్ ఇక్కడ మా ఊర్లో అరవైపల్లి క్రాస్ నుండి బస్ స్టాప్ వరకు రోడ్డు సరిగ్గా లేదు. బస్ రావడానికి ఒకటి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్డు కూడాను గెలిస్తే ఖచ్చితంగా ఆ రోడ్డు వేపిద్దామనే ఉద్దేశం ఉంది ఒకటి. మళ్ళీ అది వచ్చేసి ఒకటే సైడ్ సైడ్ కాలువ ఉంది ఈ రోడ్డు, దాన్ని కూడా రెండు వైపులా సైడ్ కాలువలు చేయాలనే ఉద్దేశం ఒకటి. శ్మశాన వాటిక దగ్గర ఒక చర్చి వరకే రోడ్డు ఉంది, సీసీ రోడ్డు, అక్కడి వరకే సీసీ రోడ్ వేయాలనేది. అక్కడ వాటర్ కూడా సప్లై కావడానికి ట్యాంక్ పెట్టడమా, నల్లలు వేయించడమా, అదొకటి పూర్తి చేయాలనుకుంటాను. మళ్ళీ ఒకటి వచ్చేసి గ్రామ దేవత, గ్రామ దేవత ఏంటి పోచమ్మ తల్లి. పోచమ్మ తల్లి గుడి దగ్గర కూడా సీసీ రోడ్డు లేదు. పోచమ్మ తల్లి చుట్టూ సీసీ రోడ్డు వేయించాలనే గుడి. ఊళ్ళో పింఛన్స్ కొంతమందికి వస్తున్నాయి, ఇంకా కొంతమందికి రావట్లేదు అంటున్నారు. వాళ్ళు కూడా చెప్పిళ్ళు.
డిసీజ్
సరే అది కూడా అన్నారు, పింఛన్ కూడా మాకు రావట్లేదు, ఆ పింఛన్ కూడా వచ్చేటట్టు చేయాలని అంటే
ఇండ్ల గురించి ఏమైనా చెప్పారా?
సరే అమ్మ పింఛని వచ్చే బాధ్యత కూడాను తీసుకుంటాము అని చెప్పినాము.
ఇండ్లు
ఇండ్లు కూడాను కొంతవరకు వచ్చినాయి, కొన్ని రాలేదు. అంతకుముందు వచ్చిన ఇండ్లు కూడాను సగంలోనే ఆగిపోయినాయి. అవి కూడా మేము తీసుకొచ్చేయడానికి ముందున్నాం. ఇండ్లు కూడాను లేని వాళ్ళకి వచ్చేటట్టు.
నల్లాలు
నల్లాలు వస్తున్నాయి, కాకపోతే అంతకుముందు కేసీఆర్ నల్లాలు ఉండే, అవి రావట్లేదు. వేసిర్రు కానీ నల్లాలు రావట్లేదు. ఆ నల్లాలు వచ్చేటట్టు చేయాలనే ఉద్దేశం.
ఊరికి సర్వే
గెలిస్తే మేము ప్రజలకు చాలా వరకు మేలు చేయాలనే ఉద్దేశం ఒకటి ఉన్నది. ఊరు మార్పిడి చెందాలి. ఒకసారి మాకు అవకాశం ఇస్తే, అవకాశం జనాలు మాకు అవకాశం ఇస్తే జనాల కోరికలను మేము తీరుస్తాం. ప్రతిది ప్రతి విషయము ప్రతి ఏదున్నా పార్టీ సహకారం ఖచ్చితంగా గెలిపిస్తారనే నమ్మకం ఉంది.
పార్టీ సహకరిస్తే మీకు సహకరిస్తాం. మా పార్టీ
జనాలకు మేము చాలా వరకు సహాయం చేస్తాం. గ్రామంలో పదిహేడు తారీఖు ఓట్లు ఉంది. నాకు వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. అందరూ నా కత్తెర గుర్తును గుర్తు పెట్టుకొని
మంచి మెజారిటీ.
ఓటేసి
ఓటేసి నన్ను గెలిపించాలని జై బీజేపీ, జై జై బీజేపీ.
నా పేరు కోగిలవాయి గ్రామాది. పార్టీ బలపరిచిన వ్యక్తి చుక్క మహేందర్ అనిత గారు మా కత్తెర గుర్తుకు మెజార్టీతో గెలిపించాలని మనవి.